నమస్తే, YR5 news కి స్వాగతం.
అన్ని కూడిన సూర్యుడితో పోటిన అరే నిందలన్నీ వేసిన పాలకు వల వేస్తే నీ వలలో చిక్కునా. పుట్ట రాజకీయాలతో కూటమి కలిసి ఏకమయ్య వచ్చిన జానుదారు ధర్మం సాయి ప్రసాదన్నతోని యుద్ధం యుద్ధం నిన్ను చెయ్యమంటూ యుద్ధం సిద్ధం సిద్ధం సాయి ప్రసాదన్నతోని యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.
పూలు వేసుకో నువ్వే.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సిద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధం. ఇంటికొక ప్రగతి తోట వేద్దాము ఫ్యాను కూటమి పరుగు పెట్ట సిద్ధం. ఓ సిద్ధం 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 సిద్ధం.
అరసండి చెయ్యి చకాన్.
రథం గదిరెరా, రాజన్న గదిరెరా, రథం మీద రాజన్న కొడుకు గదిరెరా, జనం గదిరెరా, జగనన్న
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరు నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పిన ఓటు మీ యొక్కని చెప్పిన దమ్మున్నది జగను.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
వేయొద్దని చెప్పిన తమ్ముడు.
మరిసినమే కష్టం నీతో నడిసి.
రథం గదిలేరా, రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా, జగనన్న గదిలేరా, జనం ఎగురుతుంటే తోడెళ్ళే తోడు, సింహం గదిలిందిర సిద్ధానికి నేడు. ధర్మ సంస్థాపనే నాటి కురుక్షేత్రం.
రా రా గలాట్ చేయొద్దండి. ఇక నేను ఎమ్మెల్యే అయిపోయాను, ఎమ్మెల్యే అయిపోయినా ఆ 20 రోజుల తర్వాత మనం తగ్గుతుంది దినాలు. 10 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను. ఇప్పుడు 3 రోజులే ఉంది, 3 రోజులకి ఎమ్మెల్యే అయిపోతా అంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతా ఉన్నాడు, బాగా మైండ్ గేమ్. ఒక డాక్టర్ కదా, డెంటల్ డాక్టర్ కదా, మైండ్ గేమ్ ఆడుతా ఉన్నాడు అనుకుంటా ఉన్నాడు. ఒక 100 మందిని రోజు 500 రూపాయలు ఇచ్చి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకున్నాడమ్మా. బాగున్నావంటే విజులు కొడతారు, తిన్నావంటే విజులు కొడతారు, పండుపోయినావంటే విజులు కొడతారు. ఇలాంటి నాయకులు చుట్టూ పెట్టుకొని ఆయన ఏదో గొప్పగా మాట్లాడుతూ ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి ఏం చేయలేదు. ఎమ్మెల్యే వస్తే చెట్టు కట్టేయండి, ఎమ్మెల్యే వస్తే ఆ దుర్మార్గాన్ని వినొద్దండి మాటలు. నీ అంత నీచమైన దుర్మార్గుడు రాక్షసుడు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఎటు కాని వాడని చెప్పినా మొన్నే. మీసాలు లేవు. ఇట్లా చెక్కాని మనం తీసుకొచ్చి ఆదరణలో పెట్టుకొని పక్కన మీసాలు తిప్పుతాడు, మళ్ళా మీసాలు తిప్పుతాడు. ఇలాంటి వాడిని ఏం చేయాలి మనం? ఇట్లా వాడు వచ్చి
मेडिकल कॉलेज जो बना है ये आदोनी के लिए बड़ा नाम और काम है। मेडिकल कॉलेज से बहुत फायदे होते हैं। सिर्फ आदोनी के बच्चे ही नहीं पढ़ते, दूसरे इलाकों से भी बच्चे आके मेडिकल कॉलेज में पढ़ते हैं, जिससे आदोनी का इनकम होता है। और रही दूसरी बात, आप अपना कीमती वोट 13 तारीख के साथ जिताइए। मुझे एक भाई सवाल किया कि भाई वोट डालने का तरीका कैसा।
అభిమానులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకి, అన్ని వర్గాల వారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్ ఇంకా 2 డేస్ ఉంది అంతే. రోజు శుక్రవారం, శనివారం, మండే, సోమవారం రోజున మనమంతా కూడా ఓటింగ్లో పాల్గొనాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ప్రతి పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, నవరత్నాల కార్యక్రమాన్ని. ఆ కార్యక్రమం ద్వారా ప్రతి వారికి కూడా అన్ని రకాలుగా, అంటే అమ్మఒడి కానీ, చేయూత కానీ, పెన్షన్ కానీ, స్థలాలు కేటాయించే విషయంలో కానీ, ఇండ్లు కట్టించే విషయంలో కానీ, సచివాలయాలు ఏర్పాటు చేసే విషయంలో కానీ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చే విషయంలో కానీ ఏది కూడా వదలకుండా ఆటోలు, తర్వాత రజకులు, నాయీబ్రాహ్మణులు, టైలర్లు కూడా ఆర్థికంగా సాయం అందిస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగిన పరిస్థితి చూస్తాం. రైతుల పరంగా కూడా అన్ని వర్గాల వారు కూడా రైతు రుణమాఫీ, రైతు భరోసా చంద్రబాబు గారు చెప్పేసి కూడా మీరు గమనించాల. ఎప్పుడు కూడా ఎలాంటి సహాయం చేయకపోయినా చేసే సహాయాన్ని కూడా ఆయన ముందుకొట్టే పరిస్థితి చేస్తారు. ఎందుకంటే పేదల పరంగా ఆయన లేడు. ఎప్పుడు కూడా ఏదున్నా కూడా పెద్దల పెత్తందారుల పక్కనే ఉంటాడు. ఈ రోజు ఉండే యుద్ధం ఏం జరుగుతూ ఉంది? పేదల పక్షాన పెత్తందారుల పక్షం జరుగుతూ ఉంది. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు అంటే పెత్తందారుల పక్కన మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. పెత్తందారులు అయితే అన్ని విధాలుగా.